కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని 16వ వార్డు BRS పార్టీ కౌన్సిలర్ అభ్యర్థిగా గుంజ జ్యోతి నామినేషన్ దాఖలు వేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు జూకంటి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధ హామీలతో అధికారంలోకి వచ్చి 2 ఏళ్లు గడిచినా అభివృద్ధి చేయలేదని విమర్శించారు. మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ నాయకత్వంలో మున్సిపల్ పరిధిలోని 49 వార్డుల్లో విస్తృత అభివృద్ధి జరిగిందని గుర్తు చేశారు. బీఆర్ఎస్ పార్టీ చైర్మన్ అయిన వెంటనే మరిన్ని అభివృద్ధి పనులు చేపడతామని తెలిపారు. ప్రజలు కారు గుర్తుకు ఓటు వేసి బీఆర్ఎస్ కౌన్సిలర్లను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
ఈరోజు కామారెడ్డి పట్టణంలో 16వ వార్డు నుంచి జ్యోతిని శ్రీనివాస గారిని బలపరిచి ఇలా బీఆర్ఎస్ పార్టీ తరఫున నామినేషన్ చేయడం జరిగింది. ఈ కామారెడ్డిలో 49 వార్డులో బీఆర్ఎస్ పార్టీలో అభ్యర్థులు ఒక్కొక్క వార్డుకు పోటీగా నలుగురు ఐదుగురు పోటీ పడుతున్నారు. మరి ఇది కాంగ్రెస్కు ఇది ఏంటంటే ఓటమి నిదర్శనం. ఏంటంటే 2.5 సంవత్సరాలు కాకముందే ఈ అధికార పార్టీ మీద ఎంత వ్యతిరేకత ఉంది అంటే, మరి బీఆర్ఎస్ చేసిన ఇవాళ పథకాలు, ఇవాళ కేసీఆర్ గారి మీద ఎన్ని అపవాదాలు వేస్తున్నారో అవన్నీ గ్రహించి మా పార్టీ తరఫున ఇవాళ మేము నిలబడతాం, మేము నిలబడతాం ముందరకు వస్తున్నారు. మరి ఈ రోజున మేము 49 వార్డులో మేము అభ్యర్థులను నిలబెట్టి ఈ చైర్మన్ మేము కైవసం చేసుకుంటామని మరి ప్రజలు కూడా గ్రహించాలని, బీజేపీ ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఎలాంటి అభివృద్ధి కూడా జరగలేదు. మరి కాంగ్రెస్ కూడా ఇక ఏం ఇంతకుముందు అబద్ధాలతోని ఎన్నో హామీలు ఇచ్చి అధికారంలో వచ్చారు. మళ్ళీ ఇప్పుడు మీ ముందరకు వస్తారు. తస్మాత్ జాగ్రత్త, మీరు వార్డు ప్రజలందరూ మీరు గ్రహించాలి ఎవరిని గెలిపిస్తే అభివృద్ధి జరుగుతుందో. గతంలో 10 ఏళ్ళు 9 ఏళ్ళు మా పాలనలో అభివృద్ధి ఏ విధంగా జరిగింది అది గ్రహించుకోవాలి, ఆలోచించాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ మీరు బీఆర్ఎస్ పార్టీకి ఆదరించి ఓట్లేసి ఈ రోజున మన మున్సిపల్ను కైవసం చేసుకునే దిశగా మీరు ఆస్వాదించాలని చెప్పేసి మేము కోరుతున్నాం.